ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఒకటే చర్చ జోరుగా సాగుతుంది. అదే అమెరికా బర్త్ రైట్ సిటిజన్షిప్. దీనిపై ప్రతిపక్ష డెమోక్రాట్లు కోర్టులకు వెళ్తున్నారు. ట్రంప్ మాత్రం చట్టాల నట్లను బిగించేందుకు యత్నిస్తున్నారు. అయినా సరే కోర్టుల్లో ట్రంప్ ఆదేశాలపై చుక్కెదురవుతుంది. అయితే ఇప్పుడు బర్త్ రైట్ చట్టాన్ని అడ్డుకునేందుకు ట్రంప్ సుప్రీంకోర్టుకు వెళ్తామని తేల్చి చెప్పాడు. నిజానికి సుప్రీంకోర్టులో రిపబ్లికన్లకు అనుకూల తీర్పు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ట్రంప్కు వ్యతిరేక తీర్పు వస్తే పరిస్థితి ఏంటి? ఈ బర్త్ రైట్ చట్టాన్ని రద్దు చేయడానికి ట్రంప్కున్న అవకాశాలు ఏంటి? క్షేత్రస్థాయిలో అమెరికాలో ఏం జరుగుతుంది? Watch the story.
Trump birth right చట్టానికి బ్రేకులు తప్పవా? అమెరికాలో అక్రమ వలసలకు ట్రంపే కారణమా? కోటి మందిని బహిష్కరించడం ట్రంప్కు అసాధ్యమా? అమెరికా చరిత్రలోనే భారీ బహిష్కరణల కార్యక్రమం చేపడతాం. ఎన్నికలకు ముందు ట్రంప్ ఇచ్చిన హామీ ఇది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టిన వెంటనే చేసిన మొదటి పని కూడా ఇదే. వారం రోజుల్లోనే ట్రంప్ నుంచి అమెరికన్లు ఆశిస్తున్న పనులు మొదలయ్యాయి. తాజాగా మెరుపు దాడులు, సామూహిక అరెస్టులు, వెంటనే బహిష్కరణలు కనిపించాయి. మరోవైపు దీనిపైన సవాళ్లు కూడా మొదలయ్యాయి. ట్రంప్ ప్రతిష్టాత్మక పాలసీ గురించి మరింత తెలుసుకునే ముందు కొన్ని లెక్కలు చూద్దాం. తాజాగా ఐదు వందల ముప్పై ఎనిమిది మంది అక్రమ వలసదారులను అమెరికన్ ఏజెంట్లు అరెస్టు చేశారు. వారిలో చాలా మందిని వెంటనే బహిష్కరించారు. అంటే అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించిన వారిని వారి సొంత దేశాలకు మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్లో అమెరికాకు పంపేసింది. ఒక్కరోజులోనే ఐదు వందల మందిని అరెస్టు చేయడం, వారిలో చాలా మందిని సొంత దేశాలకు తరలించడం అమెరికన్లను ఆకట్టుకుంటోంది. నిజానికి ఇది సముద్రంలో నీటి బిందువు లాంటిది. ఎందుకంటే అగ్రదేశంలో మొత్తం కోటి పది లక్షల మంది అక్రమ వలసదారులు ఉన్నారు. అంతమందిలో రోజుకు ఐదు వందల మందిని గుర్తించడం అనేది చాలా తక్కువ. ఒకవేళ రోజుకు ఐదు వందల మందినే గుర్తిస్తే కోటి పది లక్షల మందిని గుర్తించి బహిష్కరించడానికి ఇరవై రెండు వేల రోజులు పడుతుంది. ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే కోటి పది లక్షల మందిని తరలించడానికి అరవై ఏళ్లు పడుతుందన్నమాట. ఈ విషయం డొనాల్డ్ ట్రంప్కు కూడా తెలుసు. ఈ నేపథ్యంలో వలసల విధానాన్ని బహుముఖంగా ట్రంప్ చేపడుతున్నారు. మూడు వేర్వేరు వైపుల నుంచి అక్రమ వలసలపై ట్రంప్ అటాక్ చేస్తున్నాడు. ఇందులో మొదటిది బహిష్కరణ. అక్రమ వలసదారులను గుర్తించి అరెస్టు చేస్తారు. ఆ తర్వాత వారిని స్వదేశాలకు పంపుతారు. కానీ ఈ ప్రక్రియ అంత ఈజీ కాదు. దీనికి భారీ వ్యయమవుతుంది. ప్లస్ సమయం కూడా ఎక్కువగా తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు దీనిపై సమస్యలు కూడా తప్పవు. తాజాగా నెవాక్లో జరిగిన సంఘటనను చూడండి. నెవాక్ అనేది న్యూజెర్సీలోని ఓ పట్టణం. ఈ పట్టణ మేయర్ డెమోక్రాటిక్ పార్టీ నాయకుడు. నెవాక్ అనేది ఓ సంరక్షణ పట్టణం. అంటే అక్రమ వలసదారులను బహిష్కరించకుండా ఈ సిటీ కాపాడుతుంది. ఇరవై మూడున నెవాక్లో అమెరికా అధికారులు ఎలాంటి వారెంట్ లేకుండా అరెస్టులకు దిగారు. దీంతో అధికారులను అమెరికన్లే అడ్డుకున్నారు. ఈ అడ్డుకున్న వారిలో ఒకరు మాజీ మిలిటరీ అధికారి ఉన్నారు. ఇలాంటి సమస్యలు డొనాల్డ్ ట్రంప్కు సవాళ్లుగా మారే అవకాశం ఉంది. బహుశా ట్రంప్కు రిపబ్లికన్ల పాలనలో ఉన్న పట్టణాల్లో అనుకూలంగా ఉండొచ్చు. కానీ డెమోక్రాట్లు ఉన్న పట్టణాల్లో మాత్రం వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు. ఇక అక్రమ వలసలపై ట్రంప్ చేసే రెండో అటాక్ ఏంటో చూద్దాం. ప్రధానంగా బర్త్ రైట్ సిటిజన్షిప్ ను ట్రంప్ టార్గెట్ చేస్తున్నాడు. అమెరికాలోకి ప్రవేశించే చాలా మంది అక్రమ వలసదారులకు బర్త్ రైట్ సిటిజన్షిప్ కలిసి వస్తుంది. దీంతో వలసదారులకు ఎందుకు ఊరట కలుగుతోంది? అమెరికా రాజ్యాంగం ప్రకారం ఆ దేశంలో పుట్టే ఎవరికైనా అమెరికా పౌరసత్వం లభిస్తుంది. అంటే తల్లిదండ్రులు ఎవరు, వారు అమెరికాలోకి అక్రమంగా వచ్చారా లేదా అనే అంశాలతో సంబంధం లేదు. అమెరికా చట్టం చెబుతోంది అదే. ఈ చట్టాన్ని నిషేధించేందుకు డొనాల్డ్ ట్రంప్ యత్నించారు. కానీ ట్రంప్ నిర్ణయాన్ని అమెరికా కోర్టు అడ్డుకుంది. ట్రంప్ తీసుకొచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమేనని కోర్టు తేల్చి చెప్పింది. దీనిపై ఉన్నత న్యాయస్థానానికి వెళ్తామని ట్రంప్ చెబుతున్నాడు. కావాలని ఓ జడ్జి వద్దకే ఈ కేసును తీసుకెళ్లారని, అందులో ఆశ్చర్యం లేదని ట్రంప్ వ్యాఖ్యానించారు. అయితే బర్త్ రైట్ సిటిజన్షిప్ పై రెండు మార్గాల్లో ముందుకు వెళ్లొచ్చు. మొదటి మార్గం అమెరికా సుప్రీంకోర్టుకు ట్రంప్ వెళ్లే అవకాశముంది. ఈ కోర్టులో రిపబ్లికన్ పార్టీ అనుకూలమైన న్యాయమూర్తులు ఎక్కువగా ఉన్నారు. బహుశా అక్కడ ట్రంప్కు అనుకూలమైన తీర్పు రావచ్చు. రెండో మార్గం, ఒకవేళ అక్కడ కూడా ట్రంప్ నిర్ణయాన్ని తప్పుపడితే అమెరికా కాంగ్రెస్ ద్వారా బర్త్ రైట్ సిటిజన్షిప్ను నిషేధించవచ్చు. కానీ ఇందులో ఇక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అమెరికన్ కాంగ్రెస్లో రాజ్యాంగంలోనే మార్పులు తేవడం అంత సులువు కాదు. అంటే బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దు ప్రక్రియ చాలా జటిలమైనది. అమెరికా కాంగ్రెస్లో ఈ చట్టాన్ని రద్దు చేయాలంటే మూడింట రెండు వంతుల మెజారిటీ ట్రంప్కు అవసరం. ఆ తర్వాత మూడింట రెండు వంతుల రాష్ట్రాల శాసనసభ్యుల మద్దతు ఇవ్వాల్సి ఉంటుంది. రాష్ట్రాల శాసనసభల్లో మూడింట రెండు వంతుల మద్దతు ట్రంప్కు అసాధ్యం. ఇక్కడ మూడో కోణంలో దాడి ఏంటంటే సరిహద్దులను కట్టుదిట్టం చేయడం. మెక్సికో సరిహద్దుల్లోకి వందల మంది సైనికులను అమెరికా మోహరించింది. కంచెలను మరింత పటిష్టంగా నిర్మిస్తున్నారు. అక్రమ వలసదారులు సరిహద్దు దాటి రాకుండా ఏర్పాటు చేస్తున్నారు. ఆశ్రయం కల్పించే విధానాలను కూడా ట్రంప్ మార్చేయాలని భావిస్తున్నారు. బైడెన్ హయాంలో ఆశ్రయం కోరి వచ్చే వారి విషయంలో ఉదారంగా వ్యవహరించారు. ఆశ్రయం ప్రక్రియ పూర్తయ్యే వరకు బయటే ఉండేవారు. సాధారణంగా ఆశ్రయం కోరి వచ్చేవారిని వలస కేంద్రాల్లో ఉంచుతారు. కానీ బైడెన్ ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోలేదు. ఇప్పుడు ట్రంప్ మాత్రం కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఎవరైనా ఆశ్రయం కోరి వచ్చేవారు కోర్టుల్లో పరిశీలించే వరకు మెక్సికోలోనే ఉండాల్సిందే. ఇప్పటికీ వలసదారులు అమెరికా ఆశ్రయాన్ని కోరవచ్చు. కానీ ఈ ప్రక్రియ పూర్తయ్యే వరకు వారు తప్పనిసరిగా మెక్సికోలోనే ఉండాల్సిందే. ఈ విధానంపైన విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కుటుంబాలను, చిన్నారులను దుర్భర పరిస్థితుల్లోకి నెడతారా అంటూ మండిపడుతున్నారు. ఐదు రోజుల్లో ట్రంప్ పాలసీ పరిణామాలు ఇవి. క్షేత్రస్థాయిలో ఇమ్మిగ్రేషన్ పాలసీపై ట్రంప్ దూసుకుపోతున్న వ్యవస్థలు మాత్రం అమెరికా అధ్యక్షుడిని అడ్డుకుంటున్నాయి. ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే, నిజంగానే ట్రంప్ సరైన మార్గంలోనే వెళ్తున్నారా?
సరిహద్దుల విషయంలో మాత్రం ఏ దేశమైనా స్పష్టంగా ఉంటుంది. సరిహద్దు వద్ద పటిష్టమైన భద్రతను కల్పిస్తుంది. ఎలాంటి తనిఖీలు లేకుండా వలసదారులను దేశంలోకి అనుమతించరు. వలసలను అనుమతించేందుకు ప్రతి దేశం ఒక విధానాన్ని పాటిస్తుంది. ఎంతమందిని తీసుకోవాలన్నది ముందే నిర్ణయిస్తుంది. ఇది ఆయా దేశాల సార్వభౌమ నిర్ణయం. సరిహద్దుల విషయంలో ట్రంప్ తీసుకున్న నిర్ణయం సరైనదే. ఎందుకంటే అమెరికా సరిహద్దులు, అమెరికా వలస విధానం ధ్వంసమయ్యాయి. అయితే వీటిని ట్రంప్ ఎలా సరిదిద్దుతారు? ఆశ్రయం పొందేందుకు ఉన్న చట్టపరమైన మార్గాలను ట్రంప్ మూసేస్తున్నాడు. చట్టబద్ధంగా అమెరికాలో ప్రవేశించేందుకు మరిన్ని కఠినమైన నిబంధనలు తెస్తున్నారు. అలాంటప్పుడు వలసదారులు ఏం చేస్తారు? ఈ క్రమంలోనే అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించేందుకు వలసదారులు యత్నిస్తున్నారు. ట్రంప్ ప్రయత్నాలకు అక్కడే బ్రేకులు పడుతున్నాయి. మెక్సికో సరిహద్దుల్లో భారీగా మానవ అక్రమ రవాణా, డ్రగ్స్ స్మగ్లింగ్ ముఠాలు పెద్ద ఎత్తున మాటువేశాయి. ట్రంప్ ఆశ్రయం కోరే చట్టాలను కఠినతరం చేస్తే ఈ ముఠాలకు కాసులు కురిపించినట్టే. అసలు వలసదారులు ఎందుకు అంత రిస్క్ చేస్తున్నారు? అమెరికాలో నివాసం కోసం ఎందుకు ప్రాణాలను పణంగా పెడుతున్నారు? స్వదేశాల్లో ఉద్యోగాలు లేవు, భవిష్యత్తుకు గ్యారంటీ లేదు. ఈ కారణంగానే చాలా మంది డ్రగ్స్ ముఠాలను ఆశ్రయిస్తున్నారు. సుంకాలు విధిస్తామని మెక్సికో, సెంట్రల్ అమెరికాను ట్రంప్ బెదిరిస్తున్నారు. దీంతో ఆయా దేశాలు అమెరికాకు సహకరించడం లేదు. ఒకవేళ ట్రంప్ ఆయా దేశాలపై సుంకాలు విధిస్తే ఆయా దేశాలు కూడా ఎదురుదాడి చేస్తాయి. సో డొనాల్డ్ ట్రంప్ గోల్ సరైనదే. కానీ గోల్ చేరేందుకు అనుసరిస్తున్న విధానాలు మాత్రం దారుణంగా ఉన్నాయి. ఈ సమస్యకు కేవలం సహకారంతోనే పరిష్కారం లభిస్తుంది. ముందు దేశంలో ఏకాభిప్రాయాన్ని పొందాలి. ఆ తర్వాత పొరుగు దేశాలతో భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అంతే తప్ప బెదిరింపులు, హెచ్చరింపులు ఏమాత్రం సహకరించవని ట్రంప్కు ఎప్పుడు అర్థమవుతుందో మరి.